యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి Shorts లో. ఓపిక ఉన్న వాళ్ళు చూడండి, లేదంటే మిగతా వాళ్ళు లైట్ తీసుకోండి. చూడండి టైం ఇప్పుడు ఎంత అవుతుంది, 4:28 అవుతుంది. ఎండ చూడండి బీభత్సంగా ఉంది, మీదకి వస్తుంది ఎండ. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారో కింద కామెంట్ చేయండి. సో చాలా రోజులైంది కదా, సో టాపిక్ లేనిది కంటెంట్ లేనిది లైవ్ చేయటం వేస్ట్ అని నేను లైవ్ చేయట్లేదు. సో ఇవాళ జనవరి అంటున్నానే, జూన్ 1 కాబట్టి జూన్ 1 నుంచి 30 డేస్ మనం ఛాలెంజ్ తీసుకుందామండి. సో నాతో పాటు మీరు కూడా లైవ్లోకి జాయిన్ అవ్వండి, ఓకేనా? ఈ 30 డేస్ కనీసం ఒక 10 lakhs 20 lakhs అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో కంటెంట్ ఉంటే లైవ్లోకి వస్తాను, లేదంటే ఏదో రెగ్యులర్గా నేను లైవ్ మార్నింగ్ చేయడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ కుదరదులేండి. నేను ఎందుకు మీ అటువైపు చూస్తున్నానంటే పాములు అటు తిరుగుతున్నాయి కదా, సో అందుకని. సో ఓపెన్ ప్లేస్ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండండి, పాములు అయితే తిరుగుతూ ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇట్లా గుంటలు గుంటలు ఉంటాయి, చూపిస్తాను చూడండి. ఇట్లా హోల్స్ హోల్స్ లాగా ఉంటాయి చూసారా, మీకు కనపడుతుందో లేదో నాకు తెలీదు. మాకంటే కూడా కింద ఉన్న వాళ్ళకి చాలా డేంజర్ అనమాట. సో అండ్ మాకు చుట్టూతూరా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇదిగోండి చూపిస్తున్నాను.
సో మా బిల్డింగ్లు ఇలా ఉంటాయన్నమాట. ఇదిగోండి బయట పూలు ఉన్నాయి. సో మా ఎంట్రన్స్ ఇలా ఉంటుంది అనమాట. చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఓపెన్ ప్లేస్ అలా ఉంటుంది అనమాట. ఇందాక మా హస్బెండ్ పాము ఇటు నుంచి వచ్చినప్పుడు చూశాడంట, భయమేస్తుంది నన్ను. సో ఇలా ఓపెన్ ప్లేస్లో ఉంటే చాలా డేంజర్ అనమాట. పాము కనపడుతుందేమో నన్ను చూస్తున్నా, మీకు కూడా చూపిద్దామని. అది ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటుంది, బజ్జుకొని ఉంటుంది హాయిగా. ఓకే, మీకు ఇలానే అనిపిస్తుంటుందా?